నమస్తే జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలో మార్చి పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో కొండాయిగూడెం, కొమ్మానపల్లి, పండితాపురం భక్త బృందం జాతరకు అవసరమైన ఏర్పాట్లను పూర్తి చేసింది. ఈ సందర్భంగా జాతర భక్త బృందంతో కలిసి మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల నుండి శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర కళ్యాణం జాతర పెద్ద ఎత్తున జరుగుతుందని, గతంలో తాళ్ల తిరునాళ్లుగా ప్రసిద్ధి పొందింది అని, కార్యక్రమం ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, నల్గొండ, వరంగల్ జిల్లాల నుండి భారీ ఎత్తున భక్తులు పాల్గొంటారని తెలిపారు. ఈ మేరకు తోరణాలంకరణ, పెండ్లి కుమారుని చేయుట నిర్వహించామని, ఇరవైన పది గంటలకు మహా అన్నదానం, రాత్రి పన్నెండు గంటలకు స్వామివారి కళ్యాణం, ఇరవై ఒకటిన ఊరేగింపు, ఇరవై రెండున పూర్ణాహుతితో జాతర ముగుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శి రామరెడ్డి గోపాల్ రెడ్డి, మత్స్య మత్స్యశాఖ సహకార సంఘం అధ్యక్షులు మేకల మల్లికార్జునరావు, మేకపోతుల మహేష్, బానోతు నరసింహానాయక్, జక్కంపూడి వెంకటేశ్వర్లు, చల్లా మల్లయ్య, బండి లక్ష్మీ నర్సు, తొండల ముత్తయ్య, బండి ఉపేందర్, బద్దల శేఖర్, జల్గం సీను, బత్తుల వీరబాబు, చల్లా వీరన్న తదితరులు పాల్గొన్నారు.
దేవాలయం అన్నీ చూసుకుంటున్నాం, మంచిగా చేయాలనేది. నైటు కళ్యాణం ఉంది. అంటే ఆరు గంటల కానీ ఎనిమిది గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి.
ఓకే, ఎవరు
వస్తారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వస్తారు, దయాకర్ రెడ్డి సార్ వస్తున్నారు, పండితాపురం మల్లికార్జునరావు మేక.
కొమ్మినేపల్లి పండితాపురం గ్రామం. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో కమిటీ సభ్యులుగా పాల్గొంటూ ఉత్సవాలు జరుపుతా ఉన్నాం. ఈరోజు ఈ సంవత్సరం కూడా గత ఈ రోజు నుంచి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఫస్ట్ తోరణాలంకరణ, పెళ్లి కుమారుని చేయట కార్యక్రమానికి మన రాష్ట్ర కార్యదర్శి శ్రీ గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, మన దయాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి వచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మనకు అందరూ కూడా భక్తులు విరాళాలు సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖు కార్యక్రమాలు నిర్వహించడం పడతా ఉంది. పండితాపురం, కొండాయిగూడెం, కొమ్మినేపల్లి భక్త బృందంచే ఈ కార్యక్రమాలు నిలబ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు పంతొమ్మిదో తారీఖు మరి ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు మరి తోరణ అలంకరణ చేసుకొని గుడిని మరి అలా ఉత్సవాల్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర టిపిసిసి మెంబరు కార్యదర్శి కాంగ్రెస్ పార్టీ గోపాల్ రామరెడ్డి గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారు, మరి అదేవిధంగా మరి పొంగులేటి సీనన్న అనుచరుడు మరి నిర్వాహకులు Ponguleti camp office incharge Tumburu Dayakar Reddy గారు మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మరి జరుగుతా ఉన్నది. మరి అదేవిధంగా ఇది ఒక తొమ్మిది వందల సంవత్సరాల నుండి మరి ఇక్కడ పార్వతీ పరమేశ్వర శ్రీ పార్వ శ్రీ పార్వతీ పరమేశ్వరుల రామలింగేశ్వర స్వామి కళ్యాణం మరి గత తొమ్మిది తొమ్మిది వందల సంవత్సరాల నుంచి జరుగుతా ఉన్నది. మరి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మరి భక్తి శ్రద్ధలతోటి ఈ నాలుగు రోజులు ఈ యొక్క పండితాపురం, కొమ్మినేపల్లి, కొండాయిగూడెం గ్రామంలో మరి ఒక పండగ వాతావరణంలో మరి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆడబిడ్డలను తీసుకొచ్చుకొని మరి అందరూ కూడా ఊరంతా కూడా పండగ వాతావరణంలో మామిడి తోరణాలతోటి కొబ్బరి మట్టలు కట్టుకొని మరి ఈ రోజు నుంచి ఈ నాలుగు రోజులు కూడా ఈ పండితాపురం గ్రామంలో మరి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఈ యొక్క నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీనికి మరి మన పక్కమట ఉన్నటువంటి మహబూబాబాద్ జిల్లా, మరి కొత్త భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, వరంగల్ జిల్లా, నల్గొండ, ఖమ్మం నుండి మరి యొక్క భక్తులందరూ కూడా వచ్చి ఈ నాలుగు రోజులు మరి ఆ శివుడి మహిమ అంటే ఒక చరిత్ర ఉన్నది. తొమ్మిది వందల సంవత్సరాల నుండి కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు ఎంతో మంది పెద్దలు. ఇప్పటికిప్పుడు మరి ఈ యొక్క ఈ గుడిని కూడా ఎండో గవర్నమెంట్లో వేసి మరి ఇక్కడ ఒక పూజారి గారిని పెట్టి పూజారి గారికి ఒక పొలం కూడా దీనికి మరి ఈ గ్రామ నలుమూలల నుండి, ఈ మండల నలుమూలల నుండి, జిల్లా నలుమూలల నుండి ఇచ్చేసి మరి విజయవంతం చేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా అదేవిధంగా రేపు ఇరవయో తారీఖు ఉదయం పదకొండు గంటలకి మహా అన్నదాన కార్యక్రమం మరి ఐదు నుంచి పదివేల మంది వచ్చినా కూడా అన్నం అన్నం పెట్టడానికి ఇక్కడ మరి ఈ యొక్క కొమ్మినేపల్లి, పండితాపురం, కొండాయిగూడెం భక్త బృందం ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి అన్నదాతగా బోడెంపూడి రామకోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థంగా బోడెంపూడి ఇట్టలరావు గారు మరి అన్నదానానికి ఖర్చులన్నీ కూడా నేనే ఇస్తానని చెప్పి ముందుకొచ్చారు. వారికి కూడా మా కమిటీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ కార్యక్రమాలు చేయడానికి ఎవరి దగ్గరకు పోయినా కూడా మంచిగా చేయాలి, మరి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఎంతో మంది దాతలు మరి ఆ దాతల పేర్లు కూడా ఈ గోడ గోడ మీద రాయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి అట్లా రాయకపోతే రేపు మరి ఇచ్చినది తెలియదు కాబట్టి ఎవరైతే ఐదు వందల కాడ నుంచి మరి పదివేలు వరకు కానీ లక్ష రూపాయల వరకు కానీ గోడ మీద రాసి మరి దాన్ని సాటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి ఈరోజు ఎంతో ఘనంగా మరి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దానికి అదేవిధంగా మీ మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, జబర్దస్త్ టీవీగా టీవీకి, మరి సిటీ న్యూస్కి అందరూ కూడా ప్రత్యేకంగా కొమ్మినేపల్లి, కొండాయిగూడెం, పండితాపురం గ్రామం తరఫున హృదయపూర్వకంగా మరి శుభాకాంక్షలు, నమస్కారాలు. జై హింద్, జై.